ప్రియమైన సహోదరులారా, నవంబర్ నాలుగవ ఆదివారమున క్రీస్తు రాజు పండుగను చర్చి లిటర్జికల్ క్యాలెండర్ ద్వారా జరుపుకుంటూ ఉంది. నీ జీవితానికి నిజమైన రాజు ఎవరు అని ప్రశ్నిస్తూ ఉంది. నీ కోపమా, నీ అలవాట్ల, నీ ఫోన్, సోషల్ మీడియానా, నీ గర్వమా, లేక క్రీస్తా, లేక మానవులా? ఈ పండుగ సమాధానం ఇస్తుంది. మన జీవితానికి, మన నిర్ణయాలకు, మన భవిష్యత్తుకు రాజు ఒక్కరే, ప్రభువు. ప్రపంచం నేడు గందరగోళంతో నిండి ఉంది. ప్రజల హృదయాలు ఖాళీగా ఉన్నాయి. ఇల్లు ఇల్లాలు లేవు. మనుషులు మనుషుల్లా లేరు. ఎందుకు? ఎందుకంటే రాజు లేకుంటే ప్రజలు తప్పిపోతారు. రాజు లేకుంటే జీవితం దారి తప్పుతుంది. ఇజ్రాయేలు ప్రజలను దేవుడు ఎందుకు మళ్ళీ మళ్ళీ పిలిచారు? ఎందుకంటే వారి హృదయంలో దేవుని రాజ్యం స్థానాన్ని కోల్పోయారు. అదేవిధంగా నేడు చాలామంది హృదయాలలో యేసు రాజు కాదు, ఆందోళన రాజు, భయం రాజు, పాపం రాజు, డబ్బు రాజు, కోపం రాజు, ఫోన్ రాజు. అందుకే ఈ పండుగ మనల్ని మళ్ళీ పిలుస్తుంది, యేసు ప్రభు రాజ్యానికి తిరిగి రావాలి, స్వీకరించాలి అని. యేసు రాజు అని చెప్పుకోరు. ఆయన ఇతరులను తనను రాజుగా ప్రకటించమని బలవంతం చెయ్యరు. ఆయన సై ఆయనకు సైన్యం లేదు, ఆయుధాలు లేవు, స్వర్ణ రాజప్రసాదం అంతకంటే లేదు. అయినా ఆయన రాజు ఎందుకయ్యారు? ఎందుకంటే ఆయన హృదయాలను పాలిస్తారు, ఆయన ప్రాణాలను మార్చేస్తారు, ఆయన క్షమతో గెలుస్తాడు, ఆయన త్యాగంతో పరిపాలిస్తాడు, ఆయన ప్రేమతో రాజ్యాన్ని పరిపాలించే వ్యక్తిగా జీవిస్తారు. ఈ ప్రపంచ రాజులు ప్రజలను బాధిస్తారు, కానీ మన రాజు తానే బాధపడతారు మనల్ని రక్షించడానికి. ఈ ప్రపంచ రాజులు ప్రజలు తమ కోసం చనిపోవాలని కోరుకుంటారు, కానీ మన రాజు ప్రజల కోసం తానే చనిపోయారు. ఇదే క్రీస్తు రాజ్యపు గొప్పతనం. ఈ ప్రపంచం చూసిన అద్భుతమైన సత్యం ఏమిటంటే, దేవుని రాజసింహాసనం బంగారం కాదు, సిలువ. అది ఎలా సింహాసనం? ఎందుకంటే అక్కడ పాపంపై విజయం జరిగింది, మరణంపై విజయం వచ్చింది, ప్రేమకు చిహ్నంగా నిలిచింది, క్షమ అత్యున్నత స్థాయికి చేరుకున్నది. కాబట్టి నిజమైన రాజ్యం జయంతో కాదు, త్యాగ త్యాగంతో నిర్ణయించబడింది. రాజ్యం చిన్న హృదయంలో మొదలవుతుంది. ప్రేమ శక్తి కన్నా గొప్పది. సేవే నిజమైన మహిమ. క్షమ సింహాసనానికి సంబంధించింది. కోపం క్షమగా మారుతుంది, భయం ధైర్యంగా మారుతుంది, గందరగోళం శాంతిగా మారుతుంది, చీకటి వెలుగుగా మారుతుంది, నిరాశ ఆశగా మారుతుంది, అహంకారం వినయంగా మారుతుంది. యేసు రాజు అయితే మనం ఎవరైనా మనము కూడా మారుతాం. పని, ఒత్తిడి, సమస్యలు, హృదయం నలిగిపోయింది. క్రీస్తురాజు శాంతి మనకు ఓదార్పునిచ్చే విధంగా ఉంటుంది.